అందరికీ హాయ్ అండి, welcome to my channel happy Kanna. Good morning. అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడే నిద్ర లేచానండి. ఇక లెగ్గానే నేను ఫస్ట్ చేసే దేవుడి సాంగ్స్ పెట్టుకుంటాను అనమాట. పెట్టుకొని పనులు చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇక మా కన్నా మా వారు హాయిగా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ఇక నేను కూడా పనులు స్టార్ట్ చేసేయాలండి. ఇక పనులు అంటే ఏముంటాయండి, మా ఆడవాళ్ళకి గిన్నెలు తోముకోవటం, అన్నం కూర చేయటం, బట్టలు ఉతుక్కోవటం, ఇవే కదా మా పనులు. ఇంకా ఈ వీడియోలో మొత్తం నా dailyroutine అనమాట, ఎలా ఉంటుంది అనేది వీడియో చేద్దామని చెప్పి చేస్తున్నాను. ఇక నేను రైస్ పెడుతున్నానండి ఇక్కడ కడిగి. నాన్న లెగలేదా? లేపలే నాన్న, నువ్వు లేపాలి కదా మరి. ఆమె ఎవరు చేస్తాను నా దగ్గర ఉంటే. పద లేపుతాం, తీసుకొని రా. ఇప్పుడు ఓకేనా? ఓకే. నువ్వు ఎవరివే నువ్వు? ఓ నానా, ఓ తీసుకో నాన్న లేచి విన్ని.
అమ్మ తెలీదు.
అయితే ఆ మీ నాన్న చేస్తాడు, మన ఇద్దరం ఆడుకుందాం, ఓకేనా? ఓకే సరే. ఏం ఆట ఆడుకుందాం? బువ్వతో ఆడుకుంటావా? ఓనరొక్క వచ్చి కొట్టిద్ది నిన్ను, ఓనరొక్క వచ్చి నిన్ను కొట్టిద్ది. నాకు లైట్గా కొంచెం కోల్డ్ ఉందండి, అందుకే వీడియోలో వాయిస్ అలా ఉంది. ఇంకా ఎండ కూడా మామూలుగా లేదండి. సిక్స్ థర్టీకే సూర్యుడు బగబగా అంటున్నాడు, ఉక్క పోస్తుంది. ఆ ఉక్కకు నాకు మేలుకు వస్తుంది. మామూలుగా అయితే నేను సెవెన్ అవ్వంది లేకను మేలుకు రాదు, ఎందుకంటే నైట్ మేము లేటుగా పడుకుంటాము, అందుకే నాకు మేలుకు రాదు. సెవెన్ అయితే వస్తుంది అనమాట. అప్పుడు లేచి మా వారికి లంచ్ ప్రిపేర్ చేస్తుంటాను నేను. సూర్యుడి దయ వల్ల మా వారికి లంచ్ త్వరగా ప్రిపేర్ అయిపోతుంది, త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఉక్కలో మాత్రం మా కన్నాను మా వారు బాగానే నిద్రపోతారండి. ఒక్కొక్కసారి అయితే నేను లోపలికి వచ్చి ఫ్యాన్ వేసుకొని నిద్రపోతాను. ఇంకా ఈ ఎండలకైతే అండి కర్రీస్ కూడా త్వరగా ఖరాబ్ అయిపోతున్నాయి. అంటే మార్నింగ్ వండిన కర్రీ నైట్ ఖరాబ్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను కర్రీ వంకాయ టమాటా చేస్తున్నాను అండి. ఫస్ట్ నేను లెక్కనే రైస్ పెట్టేస్తాను. ఆ తర్వాత కూరకు కావాల్సినవన్నీ కోసి పక్కన పెట్టుకొని ఇక స్టార్ట్ చేస్తాను. అన్ని ఆనియన్స్ ముక్కలు అన్నీ వేసాక అవి మగ్గుతున్న టైంలో ఇక పక్కన గిన్నెలు ఉంటాయి కదా, వాటిని శుభ్రం చేసుకుంటాను. చక్క చక్క పని అయిపోతుంది నాకు. ఇక టుడే టిఫిన్ ఏం లేదండి, బయటే తెస్తారు మా వారు, బయట నుంచే తెచ్చుకొని తింటాము. ఇంత చెమటలు పోసేలాగా నువ్వు ఆటలు ఆడటం అంత అవసరమరా? మంచిగా ఫ్యాన్ కింద కూర్చొని టీవీ చూసేకాడికి లే చేయి తింటావే గబ్బు ఫెలో. అబ్బా బాగానే ఉన్నావులే.
నాకేమైనా అందగానే.
ఓ చెప్పు. అరే మీ నాన్న అందగాడు అంటారా? పాప చెమటలు చూడు. ఆఫీస్లో ఎలా ఉంటుందబ్బా?
వేడి గాలి సెగ్గాలి అవుట్స్కట్స్లో కదా.
ఇల్లు సగ్గాలి.
బాయ్ నాన్న.
బాయ్. బాక్స్ తీసుకొని త్వరగా వచ్చాయి.
ఓకే, సరే.
ఏం చేయాలి?
ఏముంది నానే, లైట్గానే తీసుకురా వాడికి. నాకు జ్యూస్ తెచ్చుకుంటావా? సరే తెచ్చుకో.
త్వరగా రా.
ఇక్కడ చూసారా ఎన్ని చెమటలు వచ్చాయో. పూజ చేశాను, ఆ కాసేపటికే అట్లా వచ్చేసాయి అనమాట చెమటలు. ఇక మా వారు టిఫిన్ తెచ్చి ఇవ్వంగానే మా కన్నాకు పెట్టాను. ఆ తర్వాత ఇల్లు శుభ్రం చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ చేశానండి. పూజ అయిపోయినాక ఇక నేను కూడా టిఫిన్ చేశాను. ఫుల్ హెడేక్ అండి నాకైతే, జలుబు చేసింది కదా, అందుకే మా వారితో టిఫిన్తో పాటు పాల ప్యాకెట్ కూడా తెప్పించుకొని కాఫీ చేసుకొని తాగాను. హాయిగా అనిపించింది. చాలామంది కాఫీ పొడిలో పాలు పోస్తారు, కానీ నేను మాత్రం అలా కాదండి. పాలలోనే కాఫీ పొడి వేసి కాసేపు కలిపినాక ఇట్లా తాగుతాను.
బాబు.
నా చిన్ని బాబువే పుచ్చుకొండ అయిపోయిందా హగ్గివ్వటం?
బాబు.
ఓకే. చూడండి ఎలా పెట్టాడో పడుకునే బెడ్ మీద. పోయి ఇది మూలలో మూలలో కూడా పెట్టాడు. ఇంకే ఇంకెంత దూరం పెడతావు? ఇంకెంత దూరం పెడతావు అంటున్నా. ఏబిసిడీలు నేర్చుకోరా అయ్యా, నాకు కొనిస్తే వాటితో నువ్వు నేర్చుకోకపోగా ఇలా పిచ్చాటలాడుతున్నావా? మళ్ళీ దొరికిందా? ఇంకోటి దొరికిందా? దొరికినాయా? ఇంకెక్కడ పెడతావు చూస్తా, కానీ పెట్టి ఆడ పెడతావా? పెట్టి చూస్తా. ఏంది ఇక్కడ కూడా అలా తీసావా? ఆడ ప్లేస్ లేదు ఇక. గుడ్ బాయ్ నాన్న నువ్వు, కన్నులు గుడ్ బాయ్ నువ్వు. మచ్చితంగా ఆడుకుని అన్నీ దాంట్లోనే వేస్తూ ఇవన్నీ బట్టలే. ఎరా అమ్మాయికి చదురుదాం ఇక సర్దుదాం అని చెప్పేసి బట్టలు వదిలేస్తే, అందుకే సర్దుకోవాలిరా ఎప్పుడు ఎప్పుడు సర్దుకుంటే ఎంత పని పడదనమాట మనకి. చూసారుగా బట్టలు ఎలా ఉన్నాయో. ఏముందిరా సదురుదాంలే సదురుదాంలే అని చెప్పేసి అలా పెట్టాను. ఇలా ఇప్పుడు ఇంత పని చేయాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేయాలి ఇప్పుడు వీటికి, తప్పదు. ఇంట్లో ఉండి ఏం చేస్తాం, చేసుకోవటమే అనమాట. ఎంతమంది ఉంటారు నాలాగానే ఆ చేసుకుందాంలే అని చెప్పేసి. ఎంతైనా ఇంట్లోనే ఉంటాం కదా, కొంచెం అలా ఉంటుంది లేని మైండ్ సెట్ మన ఆడవాళ్ళకి. అయినా మనం ఎన్ని రోజులు అలా ఉంచినా మన పని మనమే చేసుకోవాలి. మామూలుగా అయితే అలా ఉంచుకోను, ఈ మధ్య ఎందుకో బద్ధకంగా ఉంటున్నాను.
అందుకే అలా ఉంచాను. మామూలుగా అయితే అసలు అలా ఉంచను, ఎప్పుడే ఎప్పుడే అన్నీ నీట్గా సర్దుకుంటాను బట్టలు అన్నీ, మిగతా అన్నీ ఎక్కడ వస్తువులు అక్కడే ఉంచాలని చెప్పేసి మా కన్నాను కానీ మా వారిని కానీ అంటూ ఉంటాను. కబోర్డు ఉంది కదండి, ఇందులో బట్టలన్నీ ఇలా బయటకు వచ్చాయి, అందుకే ఇలా ఉందన్నమాట. లేకపోతే నీట్గా ఉండేది. కొత్త అవన్నీ కబోర్డ్లో పెట్టాలి, పాత అవన్నీ బయట పెట్టాలి. ఇప్పుడు అవన్నీ సర్ది ఇవి వచ్చేసి నేను వేసాను అనమాట వాషింగ్ మిషన్లో. మడత కూడా పెట్టలేదు, ఇప్పుడే జస్ట్ కూర్చొని మడత పెట్టాను. ఇవి ఇవి ఇక్కడ ఉన్నవి ఇవన్నీ కలిపేసి సర్దాలన్నమాట. నీట్గా సర్దినాక మీకు ఒకసారి చూపిస్తాను మళ్ళీ. చూసారు ఇక్కడ వాటర్ పోతున్నాయి, అక్క వాళ్ళు బోర్ వేశారు, అవి నిండి కిందకు వస్తున్నాయి అన్నమాట. ఇందాకే జస్ట్ అసలు వాటర్ ఏమీ లేవు, మొత్తం నేలంతా ఎండిపోయింది. అందుకే పావురాల కోసం కొన్ని నీళ్ళు తిప్పాను. మాకు అక్కడ కొంచెం వాటర్ పోయే కాడ గుంటలాగా ఉంటుంది, అక్కడ కొన్ని వాటర్ ఆగుతాయి. అందుకే అక్కడ నేను సపరేట్గా పావురాల కోసం గిన్నె ఏం పెట్టకుండా అక్కడ నీళ్ళు తిప్పి వదిలేస్తాను, వచ్చి తాగిపోతూ ఉంటాయి. ఎండాకాలం కదండి, ఎండలు బాగా ఉన్నాయి. పనులకి వెళ్ళే వాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళు మనమే ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాము. పక్షులు వాటి ప్రాణం ఎంత అండి. సో కుదిరితే మీకు కూడా వీలుంటే వాటి కోసం స్పెషల్గా కొన్ని వాటర్ పెట్టండి. ఏం కూర మంది?
పప్పున
పప్పు కాదు రా, డుండ్రి పప్పు కాదు, వంకాయ టమాటా.
పప్పు పప్పు.
వంకాయ టమాటా. మార్నింగ్ చూశారు కదా మీరు, నేను వంకాయలు కోస్తుంటే. వంకాయ టమాటా మా కర్రీ కింద పడుతుంది, కింద పడకుండా తిను. ఎలా పడితే అలా మొత్తం కుక్కేసాను. ఇక ఆఫ్టర్నూన్ మా లంచ్ అయిపోయాక బట్టలన్నీ ఇలా నీట్గా సర్దేసుకున్నానండి. ఆ తర్వాత మా కన్నాను పడుకోబెడదామని చెప్పి చాలాసార్లు ట్రై చేశాను, వాడు అస్సలు పడుకోలేదు. అదేంటో ఏమోనండి, రోజు పడుకుంటాడు, ఈరోజు మాత్రం అసలు పడుకోలేదు. ఇక వీడు పడుకునేటట్టు లేడని చెప్పేసి ఈవినింగ్ పనులు ఇంట్లో ఎర్లీగా స్టార్ట్ చేసేసాను, ఎందుకంటే టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. ఇక మా కన్నాకు కూడా నీళ్ళు పోసి నేను కూడా ఫ్రెష్ అయ్యాను. పూజ చేసుకుని వచ్చేసరికి ఇదిగోనండి ఇలా హాయిగా పడుకున్నాడు మా కన్నా. నా ప్లాన్ మొత్తం ఖరాబ్ చేశాడు గుండు పిల్లగాడు. హాయిగా నిద్రపోతున్నాడు. పడుకోరా పడుకోరా అని డే టైం మొత్తం మొత్తుకున్నాను, అస్సలు పడుకోలే, ఒకటే ఆటాడాడు. ఈ చిన్నపిల్లల టైంకి తినకపోయినా పడుకోకపోయినా మనకి ఇబ్బందేనండి. ఇక మా కన్నా పడుకున్నప్పుడు మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారు. వచ్చాక వాడిని లేపబ్బా అని చెప్పేసి మా వారికి చెప్తే మా వారు కూడా చల్లగా వాడి పక్కన హాయిగా నిద్రపోయారు. ఇక ఈ వీడియో వచ్చేసి మా కన్న నిద్రపోయి లేచాక మా వాడిని ఇలా వీడియో తీశాను. సరిపోయిందా నిద్ర? సరిపోయిందా? టైం ఎంత అయింది అనుకుంటున్నావు? చూడక్క టైం ఉంది. ఇప్పుడు లేస్తే నువ్వు ఎప్పుడు తినాలి, మళ్ళీ ఎప్పుడు బజ్జోవాలి?